అందరికీ నమస్కారం. ఈరోజు ఫైనాన్షియల్ ఫాస్ట్ ఫార్వర్డ్కి స్వాగతం. ఆధార్ కార్డ్ హోల్డర్స్ కు శుభవార్త. ఆధార్ కార్డులో డీటెయిల్స్ను ఫ్రీగా అప్డేట్ చేసుకోవడానికి సెప్టెంబర్ 14 వరకు గడువు పొడిగించిన కేంద్రం. పేరు, date of birth, address, finger prints వివరాల్లో మార్పుల కోసం ఏమైనా ఉంటే ఈ గడువులోపు మార్చుకోవచ్చు అని చెప్పిన UIDAI. మదుపరులకు శుభవార్త. వరుసగా మరోసారి ఆల్ టైమ్ హైస్ను తాకిన స్టాక్ మార్కెట్లు. ఈ నెలలో ఇప్పటికీ 4% పెరిగిన ముఖ్య సూచీలు. ఇది ఇలా ఉండగా గత కొన్ని రోజులుగా తగ్గిన intraday volatility. గత 3 రోజుల్లో 16 కోఆపరేటివ్ బ్యాంకులపై కొరడా జులిపించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. వీటిలో ముఖ్యంగా 2 తెలుగు రాష్ట్రాలకు చెందిన పలు కోఆపరేటివ్ బ్యాంకులతో పాటు మహారాష్ట్ర మరియు కర్ణాటకకు చెందిన బ్యాంకులు కూడా ఉండటం గమనార్హం. Prakasam district cooperative central bank పై నిషేధాంక్షలు విధించడం జరిగింది. ఇది ఇలా ఉండగా Yadagiri Lakshmi Narasimhaswamy cooperative bank, Gayatri cooperative urban bank విలీనం అవ్వడానికి అంగీకరించిన RBI. సకాలంలో నిర్మాణం కంప్లీట్ చేయలేదు అని కొనుగోలుదారులకు అమౌంట్ను రీఫండ్ ఇవ్వాలి అని ఆదేశాలు జారీ చేసిన కర్ణాటక రెరా. బెంగళూరుకు చెందిన శ్రీరామ్ గ్రీన్ఫీల్డ్ ఫేస్లో ఫ్లాట్ను కొనుక్కున్న వ్యక్తికి సకాలానికి అందివ్వలేకపోవడంతో రెరాని ఆశ్రయించిన బాధితుడు. మరోవైపు కీలక ఆదేశాలు జారీ చేసిన రాజస్థాన్ రెరా. ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ కోసం మొత్తం డీటెయిల్డ్ ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్స్ ను సబ్మిట్ చేయాలి అని చెప్పిన రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ. గ్యాంబ్లర్స్కు శుభవార్త. కొత్త ప్రభుత్వంలోని మొదటి GST council meeting ఈ నెల 22న జరగనుంది. ఈ మీటింగ్లో ఆన్లైన్ గేమింగ్, క్యాసినో, హార్స్ రేస్లపై వసూలు చేసే ట్యాక్స్పై చర్చ జరగొచ్చు అని భావిస్తున్న వర్గాలు. అలాగే న్యాచురల్ గ్యాస్ మరియు ATFను GST పరిధిలోకి తేవాలి అనే ఆలోచనలో ఉన్న GST council. రెడ్సీర్ సంస్థ నిర్వహించిన ఆర్థిక సర్వేలో సంచలన వాస్తవాలు. 77% దిగువన మధ్యతరగతి కుటుంబ ఆదాయం గత 5 ఏళ్లలో అస్సలు పెరగలేదు అని వెల్లడి. 65% కుటుంబాలు వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ను ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఆదుకునే వాళ్ళుగా భావిస్తున్నారు. ఇది ఎలా ఉండగా ఒక చిన్న మెడికల్ ఎమర్జెన్సీలో వాళ్ళ సంపాదించిన డబ్బులు తరిగిపోతున్నాయి అని సర్వేలో తెలిసిన సంచలన వాస్తవం. ఆదాయ వ్యయ అలవాట్లు, పొదుపు విధానాలు, కుటుంబాల ఆదాయ వ్యయ లోటును ఎలా నిర్వహిస్తున్నారు అనే అంశాలపై సర్వే చేసిన రెడ్సీర్ సంస్థ.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఏప్రిల్ జూన్ త్రైమాసికానికి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటును ప్రకటించిన కేంద్రం. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉన్న బ్యాలెన్స్కు సాలినా 7.1% చొప్పున వడ్డీ రానున్నది. Central government GPF, contributory provident fund, all India services provident fund, railways provident fund, defence services provident fund, armed forces provident fund వీటికి మాత్రమే ఈ వడ్డీ రేటు వర్తిస్తుంది. వ్యవసాయదారులకు శుభవార్త. 5 లక్షల కోట్ల రూపాయల విలువైన లోన్లు శాంక్షన్ చేయడానికి పైప్ లైన్లో ఉన్నాయని చెప్పిన ఎస్బీఐ చైర్మన్. కంపెనీలు అన్నీ వర్కింగ్ క్యాపిటల్ కోసం కాకుండా దీర్ఘకాల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకునే ఆలోచనలో ఉన్నాయి అని చెప్పిన ఎస్బీఐ చీఫ్. రాబోయే బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 25% మేర పెంచాలి అని కోరిన సిఐఐ. 2030 సంవత్సరం కల్లా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలి అంటే రాబోయే కొన్ని సంవత్సరాలు మూలధన వ్యయం పెంచాలి అని చెప్పిన సిఐఐ ప్రెసిడెంట్. స్థూల జాతీయ ఉత్పత్తిలో దాదాపు 4% పైనే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంటే ఖచ్చితంగా మనం బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగే అవకాశం ఉంది అని భావిస్తున్న నిపుణులు. మరోపక్క జీఎస్టీ స్లాబ్స్ను 3కి తగ్గించాలి అని ఆశాభావం వ్యక్తం చేస్తున్న ఇండస్ట్రీ అసోసియేషన్. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెడదామనుకునే వాళ్ళకి చేదు వార్త. టైర్ 2 పట్టణాల్లో దాదాపు 15% మేర పెరిగిన స్థిరాస్తి ధరలు. Housing.com నిర్వహించిన భారత్ ఇన్ ఇండియా సర్వే ప్రకారం ఈ పట్టణాల్లో రియల్ ఎస్టేట్ ధరలు పెరిగాయి. రివర్స్ మైగ్రేషన్, ఎకనామిక్ డైవర్సిఫికేషన్ మరియు పట్టణ ప్రాంతాలకు వలసలు వల్ల ఈ పెరుగుదల వచ్చింది అని అంచనా వేస్తున్న నిపుణులు. పెరుగుతున్న ఆర్థిక నేరాలను తగ్గించే ఆలోచనలో finance మినిస్ట్రీతో గూగుల్ వర్క్షాప్ నిర్వహణ. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్పై అవగాహన పెంచుకుంటూ వాటిని తగ్గించే వ్యూహాలపై చర్చలు, సమాలోచనలు జరిపిన ఫైనాన్షియల్ సర్వీసెస్ డిపార్ట్మెంట్. ఈ వర్క్షాప్లో ఎన్పిసిఐ మరియు ప్రభుత్వ బ్యాంకుల ఉన్నత అధికారులు పాల్గొన్నారు. ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ టెలికాం మంత్రిత్వ శాఖతో కలిసి అనుమానాస్పద నెంబర్స్ను బ్లాక్ చేయడం మరియు మోసపూరిత లోన్ యాప్స్ను బ్లాక్ చేయడం వంటి చర్యలపై చర్చలు జరిపారు అని వెల్లడి. పార్ట్ టైం జాబ్ ఆఫర్ స్కామ్స్పై మరోసారి హెచ్చరిక జారీ చేసిన సైబర్ దోస్త్. ఎన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నా ఇంకా పార్ట్ టైం జాబ్స్ అని మక్కువ చూపుతున్నారు అని వెల్లడి. సులభతరమైన అదనపు ఆదాయం కోసం పార్ట్ టైం జాబ్స్ చేసేవారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పిన I4C. ఇది ఇలా ఉండగా గత 6 నెలల్లో కోయంబత్తూరుకు చెందిన 70 మంది ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా సుమారు 6 కోట్ల రూపాయలు నష్టపోయారు అని కథనాలు వినిపిస్తున్నాయి.
స్వల్ప లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు. nifty 75 పాయింట్ల లాభంతో 23,400 దగ్గర ముగియగా, 30 కంపెనీల సూచీలు 200 పాయింట్ల లాభంతో 76,800 దగ్గర ముగిశాయి. కుప్పకూలుతున్న క్రిప్టో కరెన్సీస్. నిన్నటితో పోలిస్తే బిట్ కాయిన్ 4% తగ్గింది. ఇదిలా ఉండగా గత వారం రోజులుగా నెమ్మదిగా తగ్గుతూ వస్తున్న ఇథీరియం ధర. 10 గ్రాముల బంగారం 71,500 దగ్గర ఉండగా, 1 కిలో వెండి 88,000 దగ్గర ఉంది.
ఇవి ఇవాల్టి ఫైనాన్షియల్ ఫాస్ట్ ఫార్వర్డ్ల అప్డేట్స్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు నమస్కారం.